ప్రవర్తించాలో, తండ్రి పట్ల ఎలా ప్రవర్తించాలో, తండ్రి పక్కన లేకపోయినా తండ్రి మాటని ఎలా అనువర్తించాలో చూపించాడు మహానుభావుడు అని తాటకా సంహారం చేశాడు. సీతా కళ్యాణం దగ్గరికి వెళ్ళారు. వెడితే ఆ ధనస్సుని తీసుకొచ్చి శివధనస్సును అక్కడ పెట్టారు. ఒక్క మాటే అన్నాడు మహానుభావుడు విశ్వామిత్రుడు, ఎక్కువ మాట్లాడలేదండి. వత్స రామ ధనుపశ్య ఇది రాఘవమబ్రవీత్ అంతే అన్నారంతే వాల్మీకి మహర్షి. ఓ రామ, చూడబోయ్ ఈ శివధనస్సుని అన్నారు. అంటే రాముడు ఏమనాలి? అంతమంది రాక్షసుల్ని సంహరించి వచ్చాడేమో, తన భుజ పరాక్రమం పట్ల తనకి అతిశయం ఉంటే ఏమిటి గురుగారు దీన్ని చూడమంటారు, ఎత్తి అవలీలగా నీ సంధించేస్తానండి అనాలి. అలా అనలేదు రాముడు. ఆయన అన్నారు, ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామిహ పాణిన. గురువుగారు మీరు దీన్ని చూసి తాకమని చెప్పారు, మీ అనుజ్ఞ అయింది కాబట్టి నేను దీన్ని ఒక్కసారి దర్శించి ముట్టుకుంటాను. యత్నవాంశ్చ భవిష్యామి తొలనే పురణేపివ. దీన్ని నేను సంధించాలని అనుకుంటున్నాను, దీన్ని ఎక్కు పెట్టాలని అనుకుంటున్నాను, మీరు నాకు అనుజ్ఞ ఇవ్వవలసింది అన్నాడు. ఇది రాముడి వినయ సంపత్తి. తాను ఇంత రాక్షస సంహారం చేసి వచ్చాడు, అయినా ఆయనలో ఇంత అతిశయం ఉండదు. గురువు దగ్గర ఎలా మాట్లాడాలో, తాను ఏం చేసినా అది గురువుల వైభవం అని ఎలా ప్రవర్తించాలో ఈ జాతికి నేర్పాడండి మహానుభావుడు రామచంద్రమూర్తి. అంటే విశ్వామిత్రుడు అన్నాడు, ఆయన బ్రహ్మర్షి. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదాచార్యులు అంటారు, జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన అని. బ్రహ్మర్షి స్థితిని పొందినటువంటి వాడు చెయ్యిలా అన్నాడు అనుకోండి, అది ముద్ర అయిపోతుంది. నోటి వెంట ఒక మాట అన్నాడు అనుకోండి, అది సత్యం అయిపోతుంది. ఆయన తిన్నాడు అనుకోండి, యజ్ఞం అయిపోతుంది. ఆయన పడుకుంటే సమాధి అయిపోతుంది. అటువంటి బ్రహ్మర్షి రామా శుభం భూయా ఎక్కుపెట్టు అన్నాడు అనుకోండి, అది సత్యం అయిపోతుంది. గురువు దగ్గర ఆశీర్వచనాన్ని ఎలా పొందాలో వినయ సంపత్తితో రాముడు నేర్పాడు. అలాగే అన్నాడంతే విశ్వామిత్రుడు. ఎక్కు పెట్టాడు, ధనస్సు విరిగిపోయింది. విరిగిపోతే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మిగిలిన కవులు ఎలా వర్ణించారంటే, సీతాస్వయంవరం జరుగుతోంది, ఏదో ధనస్సు విరిచేశాడు, వెంటనే సీతమ్మ తెచ్చి రాముడి మెళ్ళలో దండ వేసేసిందని చెప్తారు. వాల్మీకి మహర్షి అలా చెప్పలేదండి బాలకాండలో. ధనస్సుని విరిచేయగానే జనక మహారాజు గారు సింహాసనం మించి లేచి ఒక అద్భుతమైన మాట అన్నాడు. అత్యద్భుతమచింత్యంచ అతర్కితమిదమ్య. ఏమి పరాక్రమమయ్యా రాముడిది, ఎవరు శివధనస్సు నిక్కు పెడతారో వాళ్ళకి పిల్లనిస్తానని మాటనిచ్చాను, అందుకని నా కూతుర్ని రాముడికి ఇస్తాను, కానీ ఈ మాట దశరథ మహారాజు గారికి కబురు చేస్తానన్నాడు. ఇది మనం నేర్చుకోవలసిన విషయం. తాను ఎంత గొప్పవాడు కానివ్వండి, తాను ఎంత చదువు చదవనివ్వండి, తాను ఎంత పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళనివ్వండి, తన భార్యని తానించుకున్న నాడు, తన భర్తని తానించుకున్న నాడు వాడు మళ్ళీ ఎల్కేజీకి వచ్చేసినట్టు లెక్క. ఎందుచేత ఎంత స్థితికి వెళ్ళినప్పటికీ తన తల్లిని, తన తండ్రిని, తన గురువుని జ్ఞాపకానికి తెచ్చుకున్నవాడు, ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నవాడు 99 మెట్లెక్కి నాచు మెట్టు మీద కాలు వేసి జారిపోయిన వాడితో సమానం. తండ్రి గౌరవాన్ని నిలబెట్టాడు రామచంద్రమూర్తి. జనకుడు దశరథ మహారాజు గారి ప్రతిష్టని నిలబెట్టాడు. తండ్రికి కబురు చేశారు, ఆ దశరథ మహారాజు గారు వచ్చారు. వచ్చి ఏమి మాట్లాడుకున్నారో తెలుసా అండి? దశరథ మహారాజు గారు జనక మహారాజు గారు ఇద్దరు సింహాసనాల మీద కూర్చుని, ఏమండి మీకెంత రాజ్యం ఉంది, మీకెంత రాజ్యం ఉంది, మీ కోశాగారంలో ఎంత డబ్బుంది, మీ కోశాగారంలో ఎంత డబ్బుంది, మీకు పిల్లలెందరు, మాకు పిల్లలెందరు, ఇవి మాట్లాడుకోలేదు. అసలు వాళ్ళిద్దరూ మాట్లాడుకోలా, పురోహితులు మాట్లాడారు. ఎందుకంటే ఆశ్చర్యం ఏమిటంటే పురోహితుడు అన్నవాడు అబద్ధం ఆడకూడదు. ఎంత ఋషులో చూడండి, యువతల పక్కన విశ్వామిత్రుడున్నాడు, వశిష్ఠుడున్నాడు, అటుపక్కన సాక్షాత్తుగా శతానందుల వారు ఉన్నారు, గౌతమ మహర్షి యొక్క కుమారుడు. ఆయన జనక మహర్షి వంశాన్ని చెప్పారు, ఈయన దశరథ మహారాజు గారి వంశం చెప్పారు. ఈ వంశమునకు ఈ వంశము సరిపోయిందన్నారు. చూడవలసినది అది. మనకి నేర్పిందండి రామాయణం, ఎలా బ్రతకాలో నేర్పింది. మేము 70,000 మీద ఉన్నాం, వాళ్ళు అంతలో ఉన్నారా అని అడిగినది రామాయణం కాదు, అది మన జాతి కాదు. వాళ్ళు ఎంతలో ఉన్నారని అడగడం, వాళ్ళకి ఆడపిల్లలు ఉన్నారండి అంటే అదొక పెద్ద డిస్క్వాలిఫికేషన్ గా భావించడం, ఆడపిల్లలందరూ పెళ్లిళ్ళై దూరంగా వెళ్ళిపోయారా, వాళ్ళకి ఇచ్చేవన్నీ ఇచ్చేశారా, ఒక్కతే ఆడపిల్ల అయితే అన్ని అమ్మాయికే వస్తాయన్నమాట, నాన్నగారికి ఏమైనా కొంచెం దీర్ఘకాలిక అనారోగ్యం ఉందేమిటి, ఎంత తొందరగా పోతారో అని ఆనందంగా మాట్లాడిన మాటలు రామాయణాన్ని నమ్ముకున్న జాతి మాటలు కావు అవి. వాళ్ళు మాట్లాడుకున్నవి ఎంతసేపు వంశాలు చూశారంతే. చూసి కన్యాదానం చేస్తూ ఎంత గొప్ప మాట అన్నాడో తెలుసా అండి జనకుడు. ఇయం సీత మమ సుత సహధర్మచిరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణిన పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా. రామ, ఈ పిల్లని నీకెందుకు ఇస్తున్నానో తెలుసా? అమ్మయ్య, మా అమ్మాయిని నువ్వు చేసుకుంటున్నావని తాబేదారుగా నిలబడి మాట్లాడలేదు జనక మహర్షి, తలెత్తుకుని మాట్లాడాడు. ఇయం సీత, ఈవిడ సీత. ఒక చోట అయితే అన్నారు, అసలు సీతమ్మ తల్లి సభలోకి వచ్చేటప్పటికీ రాముడికి కనపడలేదు ఏమీని. ఎందుకు కనపడలేదంటే ఆవిడ సాక్షాత్తుగా భూమిలోంచి వచ్చిన అయోనిజ. శ్రీరంగ హర్మ్య తవమంగళ దీపరేఖాం అంటారు పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో. దీపాలకి దీపం ఆ తల్లి. ఆవిడ కాంతిలో రాముడికి అసలు సీత ఎక్కడుందో కనపడలేదట. జనక మహారాజు గారు చెప్పవలసి వచ్చింది, ఇదిగో సీతని. ఇయం సీత మమసుత, ఆ తల్లి నాకు కూతురై జన్మించి జానకి అని పేరు పెట్టుకుని జనకుణ్ణి నన్ను ఉద్ధరించిందయా అని ఆవిడ చెయ్యపట్టి ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా, ఈవిడ పాణిని నీ పాణితో స్వీకరించు. దేని కొరకో తెలుసా? కామపత్నిగా కాదు, ధర్మమునందు నీతో కలిసి అనువర్తిస్తుంది ఈమె. ఈమె పతివ్రత. ఈనాటి నుంచి ఈమె చేసేటటువంటి పూజలు తన కొరకు చేసేటటువంటి పూజలు కావు. మీరొక్క విషయం జ్ఞాపకం పెట్టుకోండి, నేను ఇంత పరుషంగా మాట్లాడానని మీరు అనుకోవద్దు. మీరు ఇవాళ దేవాలయానికి వెళ్ళండి, ఎంత ఆశ్చర్యకరంగా ఉండంటే వాడు అభిషేకం చేసుకోవడానికో ఓ రూపాయి పావలా ఇచ్చి పూజ చేసుకోవడానికో వస్తాడు. వీడి అసాధ్యం కులా అక్కడికి వచ్చి చెప్తాడు వీడి గోత్రం, ఆత్రేష గోత్రస్య కోటేశ్వరరావు శర్మనామధేయస్య పోనీ పాపం ఆయన ఏదో ఆ వరుని గుచ్చుకుని లోపలికి వెడదాం అనుకుంటాడు. మా ఆవిడ పేరండి సుబ్రహ్మణ్యేశ్వరి అది చెప్తాడు, మా అబ్బాయి పేరండి ఇది చెప్తాడు, మా అమ్మాయి పేరండి అది చెప్తాడు, మా మేనల్లుడి పేరండి అవి చెప్తాడు. 14 మంది పేర్లు చెప్పి రూపాయి పావలా దక్షిణ ఇచ్చి అక్కడ కూర్చుంటాడు. అది అనకూడదని కాదు, దానికి ఒక పద్ధతి ఉంది. యజమాని పేరు చెప్తే చాలు. ఆత్రేశగోత్రస్య కోటేశ్వరరావు శర్మ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపరివారస్య అని చెబితే అందులోకి అందరూ వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ యజమాని పేరు చెప్పి భార్య పేరు చెప్పి, లేకపోతే భర్త కన్నా తాను గొప్పదాన్నని భార్య పేరు మీద పూజ చేయించుకుని, అల్లుడు బతికుండగా మనవడి పేరు మీద పూజ చేయించి, ఇవి మన జాతి లక్షణాలు కావు. ఎవరు ఎంతవరకో అంతవరకే నేర్పింది భారతీయ సాంప్రదాయం. దీన్ని చూపించాడు దశరథ మహారాజు గారు, దీన్ని చూపించాడు జనక మహారాజు గారు. ఈవిడ పతివ్రత మహాభాగా. ఇప్పటి వరకు పూజలు ఎందుకు చేసిందో తెలుసా? కన్నెపిల్లగా ఉన్నప్పుడు తగిన వరుడు రావాలని చేసింది. ఇప్పుడెందుకు పూజలు చేస్తుందో తెలుసా? ఆవిడ పతివ్రత, నీ ఉన్నతి కోసం పూజ చేస్తుంది. ఆవిడ అడుగు తీసి అడుగు వేస్తే దేనికేస్తుందో తెలుసా? నీ యశస్సుని నిలబెట్టడానికి ప్రవర్తిస్తుంది, నీ కీర్తిని ఇనుమడింప చేస్తుంది. అటువంటి తల్లిని నీకు ధర్మక్షేత్రంగా ఇస్తున్నాను రామా, ఎంత పదిలంగా కాపాడుకుంటావో. భారతీయ ధర్మం రామాయణం నేర్పిందండి భార్యను ఎలా చూసుకోవాలో. భార్యని చిట్ట చివర వాల్మీకి మహర్షి అంటారు, పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా. నీడ మనిషిని ఎలా అనువర్తిస్తుందో అలా అనువర్తిస్తుందయా సీతమ్మ నీతో అని ఇచ్చారు. పాణిగ్రహణం చేశాడు. సీతమ్మ తల్లితో రామచంద్రమూర్తి అంత సంతోషంగా ఎందుకుండేవారోట తెలుసా అండి? దానికి కారణం చెప్పారు. దారాహ పితృకృతాయితి అన్నారు వాల్మీకి మహర్షి. ఎప్పుడు అనుకునేవారట రాముడు, నాకు చిన్నతనంలో నేను ఏం తినాలో మా నాన్నగారు నిర్ణయించారు, నేను ఏం చదువుకోవాలో మా నాన్నగారు నిర్ణయించారు, నాకు ఎవరు గురువుగా ఉండాలో మా నాన్నగారు నిర్ణయించారు, నేను ఏమి పొందాలో మా నాన్నగారు నిర్ణయించారు. అటువంటి వారు నా జీవితం పండించుకోవడానికి ఎటువంటి వ్యక్తి నాకు సహధర్మచారిణిగా రావాలో వారికి తెలియదా? అటువంటి తండ్రి చేత నిర్ణయింపబడిన కాంత ఈమె అని దారాహ పితృకృతాయితి, మా తండ్రి అయిన దశరథ మహారాజు గారి చేత నిర్ణయింపబడిన యోగ్యురాలైన భార్య అని గౌరవించారట సీతమ్మ తల్లిని. భార్యని గౌరవించడానికి హేతువు ఏదో రామాయణం నేర్పింది. తన తండ్రి చేత నిర్ణయింపబడినటువంటి వివాహం వివాహం. ఇవాళ మన జాతి ఎంత దౌర్భాగ్యానికి వెళ్ళిపోయిందంటే, వీడే పెళ్లి కార్డు వేసుకుంటాడు, తల్లి తండ్రి లేని అనాథ వేసుకున్నట్టు. I invite ఏమిటి అంటే వీరికి ఎవరు లేరా? అది కూడా సైడ్ హెడ్డింగ్లే. పోనీ ఆ పిలవడంలో కూడా ఏతత్ శుభముహూర్తమునకు పెద్దలు నిశ్చయించినారు కాన తామెల్లరూ విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములను స్వీకరించి మమ్మ ఆనందింపచేయ ప్రార్థన గౌరవంగా పిలవడం, అది లేదు ఇప్పుడు. సుముహూర్తం 7:02 మే 13, వేదిక ఫలానా చోటు, విందు నా బొంద.
ఏదో ఫలానా చోటికి అడుక్కు తినేవాళ్ళ నువ్వు వస్తే మేము పెడతాం. ఆ వచ్చిన వాడు అక్షతలు వెయ్యక్కర్లేదు. వాడు ఎందుకు వస్తాడంటే బఫేకి వస్తాడు. రాగానే వాడి చేతిలో పళ్ళెం పెడతారు. వాడు అన్నార్తితో వచ్చిన వాళ్ళ పళ్ళెం అందుకుని అక్కడ పెట్టేటటువంటి వాడి దగ్గరికి వెడితే వాడు రెండు చేతులతో సవ్యసాచిలా ఈ చేత్తో పప్పు, ఈ ఎడం చేత్తో అన్నం వాడి విస్తట్లో ఇలా పారేస్తాడు పళ్ళెంలో. అది అట్టుకుని వాడు చెప్పులతో మూల నిలబడి అది ఇది కలుపుకు తింటూ ఉంటాడు. మళ్ళీ వాడికి ఆకలేస్తే మళ్ళీ ఏ పదార్థం ఎక్కడ పెడుతున్నారో అక్కడికి వెళ్ళి నిలబడతాడు. మళ్ళీ వాడికి వేస్తారు, వాడు తెచ్చుకు తింటాడు. ఇది శుభలేఖ అలా అయింది. కానీ ఆనాడు జరిగినటువంటి వివాహాలు, ఆనాడు జరిగినటువంటి సాంప్రదాయాలు అటువంటివి కావు. ఎంత గౌరవంగా ప్రవర్తించాలో నేర్పింది రామాయణం, నేర్పాడు రామచంద్రమూర్తి. అందుకని దారాహ పితృకృత ఇది, మా నాన్నగారు చేసిన పెళ్ళయ్యా, మా నాన్నగారు ఇచ్చినటువంటి భార్య అని గౌరవించేట భార్యని సీతమ్మ తల్లిని. అయితే తండ్రి గారు నిర్ణయించినంత మాత్రము చేత గౌరవింపబడినది కాదుట, మామగారు చేసిన నిర్ణయం సక్రమమైనదే అని నిరూపించిందిట సీతమ్మ. ఎలా నిరూపించింది అంటే గుణాఛాపి అన్నారు వాల్మీకి మహర్షి. తన గుణముల చేత, తన ప్రవర్తన చేత రామునికి యోగ్యమైన ఇల్లాలిని అని నిరూపించిందిట సీతమ్మ. అలా సీతారాములంటే ఇద్దరూ కలిసి నడిచారట. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, రాముడికి సర్వకాలముల యందు కావలసినది ధర్మమే. హాయిగా వైవాహిక జీవితాన్ని గడుపుతున్నాడు ఆయన. ఎప్పుడూ తండ్రి గారిని ఏమీ అడగలేదు. ఒకనాడు దశరథ మహారాజు గారు తొందరపడిపోయి తనంత తాను ముహూర్తాలు పెట్టేసుకుంటుంటాడు ఆయన. ఆయనకు అదో అలవాటు దశరథుడికి. ఒకనాడు సభ తీర్చాడు. సభికులందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాళ్ళందరినీ పిలిచాడు. పిలిచి చైత్ర శ్రీమాన్ అయం మాసః పుణ్యః పుష్పితకాననః యవ్వరాజ్యాయ రామస్య సర్వం మే ఉపకల్ప్యతాం. ఇది చైత్రమాసం, చాలా శుభప్రదమైనటువంటి మాసం. అందుకని మా అబ్బాయి రామచంద్రమూర్తికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఈ మధ్య పీడకలలు వస్తున్నాయి. ఆ పీడకలలు వస్తే ఎక్కువ కాలం జీవించడం చెప్తారు. అటువంటి దుర్నిమిత్తాలు కనపడుతున్నాయి. యోగ్యుడైన కుమారుడు ఉన్నాడు కనుక వాడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసేద్దామని అనుకుంటున్నాను. మీ అందరికీ మనస్సుల్లో ఉన్న మాట నిష్కర్షగా చెప్పండి అన్నాడు. ఇది ధర్మం అంటే. తనకి పెద్ద కుమారుడని పట్టాభిషేకం చేయలా, రాముడికి అటువంటి యోగ్యత ఉన్నదో లేదో సభికుల్ని అడిగాడు దశరథ మహారాజు గారు. వాళ్ళన్నారు, అలా అడగగానే యవ్వరాజ్యాయ రామస్య సర్వం మేవ ఉపకల్ప్యతాం అంటే ఇచ్ఛామోహి మహాబాహుం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామం ఛత్రవృతాననం అయోధ్యకాండ. వాళ్ళన్నారు, ఇంకా ఎప్పుడో చేస్తానంటావేమిటయా దశరథ మహారాజా, ఎప్పుడెప్పుడు నీ కొడుకు ఏనుగు మీద అంబారీలో ఊరేగుతాడా అని మేము ఎదురు చూస్తున్నాం, తొందరగా చేయవయ్యా పట్టాభిషేకం అన్నారు. అంటే దశరథుడు వెంటనే ఒప్పేసుకున్నారని చెప్పేసి సంతోషంగా లేచి వెళ్ళిపోలేదండి. ఆయన అన్నాడు, ఒరేయ్ మిమ్మల్ని నేను 60,000 సంవత్సరాలు పరిపాలించాను.
మిమ్మల్ని కన్న బిడ్డల్లా చూశాన్రా, ఇన్నాళ్లు పరిపాలించి ఇప్పుడు రాముడికి యవరాజ్య పట్టాభిషేకం చేస్తానంటే చేసేయి చేసేయి అని తొందరపడిపోతున్నారు. నా పరిపాలనలో మీకు వచ్చిన కష్టం ఏమిటి, రాముడు వస్తే మీకు వచ్చే సుఖం ఏమిటి చెప్పండి రా అన్నాడు. ఇది రాముడి ధర్మబద్ధతకి వాల్మీకి మహర్షి ప్రజల చేత ఇప్పించిన తీర్పు. యువరాజు అవడానికి కావలసినటువంటి లక్షణములతో కూడినవాడై రాముడు ప్రవర్తించాడా లేదా? ఇది ఎవరు నిర్ణయించాలి? తండ్రి కాదు నిర్ణయించవలసినది. ఇది నిర్ణయించవలసిన వారు వాల్మీకి మహర్షి కారు. ఇది నిర్ణయించవలసినటువంటిది వశిష్ఠుడు కాడు. ఇది నిర్ణయించవలసినది కౌసల్య కాదు. ప్రజలు నిర్ణయించాలి. నిర్ణయించడంలో కూడా అందులో తెలివైన వాడు టక్కరివాడు లేచి చెప్పడం కాదు. నిజంగా గుణం ఉంటే కోమా బిళ్ళ ఎలా ఉంది అని అడిగారు అనుకోండి, పిల్లలందరికీ మీరు కోమా బిళ్ళలు పెట్టి పిల్లలందరూ మూకుమ్మడిగా అనాలి, తీయగా ఉంది నాన్నగారండి అని. సాయంకాలం సినిమా టికెట్కి డబ్బులు అడుగుదామన్న ఒక కొడుకే లేచి తీయగా ఉందండి అన్నాడు అనుకోండి, తండ్రికి అనుమానం రావాలి, ఏం మీరు అనలేదే అని అడగాలి. అందరూ అంటే అది తీర్పు కింద లెక్క, స్పాంటేనియస్ గా రావాలి అందరి నోటి వెంట. ఇది దశరథుడు కోరుకున్నది. అందరూ లేచి ఒకటే మాట అన్నారు, వ్యసనేషు మనుష్యాణాం భృశం భవతి దుఃఖితః ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. ఇదయా రాముడికున్న గుణం. రాముడంటే ఏమనుకుంటున్నావు? వ్యసనేషు మనుష్యాణాం భృశం భవతి దుఃఖితః. రాముడు ఎంత గొప్పవాడంటే తన రాజ్యంలో ఉండేటటువంటి వారికి ఏదైనా కష్టం కలిగితే తల్లి ఏడిచినట్టు ఏడుస్తూనే ఉంటాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలకి సుఖం కలిగితే తండ్రి ఆనందించినట్టు ఆనందిస్తాడన్నాడు. ఏమిటి తల్లి ఏడిచినట్టు ఏడవడం ఏమిటి, తండ్రి ఆనందించినట్టు ఆనందించడం ఏమిటి? ఈ రెండు తల్లి ఆనందించదా, తండ్రి బాధపడడా? మరి ఇలా ఎందుకు మాట్లాడినట్టు? దీనికి మహానుభావులు అప్పలాచార్య స్వామి వారు అద్భుతమైన వ్యాఖ్య రాశారు ఈ శ్లోకానికి. ఆయన అన్నారు, తల్లి ఏడవడం అంటే ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటుంది పిల్లాడికి వచ్చిన కష్టానికి. దానికి ఎంత గొప్ప ఉదాహరణ రాశారంటే, ఒకనాడు ఒక తల్లి ఒక చంటి పిల్లవాడిని ఒళ్ళో పెట్టుకుని పక్క ఇంటి ఆవిడ వచ్చి మాట్లాడుతుండగా కబుర్లలో ఉండిపోగా ఈ పిల్లవాడు పాకుతూ పాకుతూ వెళ్లి పక్కనే ఉన్నటువంటి బావిలో పడిపోయాడు. ఈ తల్లి పక్కనున్న ఆవిడతో మాట్లాడుతూ పిల్లవాడు పడిపోయాడనేటటువంటి విషయాన్ని తర్వాత గమనించినదై పెద్ద పెట్టున కేకలు వేస్తే ఇరుగు పొరుగు వారు వచ్చి ఆ పిల్లవాడిని పైకి తీశారు, వాడు రక్షింపబడ్డాడు. ఒక 25 సంవత్సరముల తర్వాత ఏ తల్లితో కబుర్లాడుతుండగా ఈ పిల్లవాడు నూతులో పడిపోయాడో ఆ తల్లి మళ్ళీ ఒకనాడు ఇంకొక ఊర్లో వీళ్ళకి తటస్థించింది. ఓహో నువ్వా అంటే నువ్వా అనుకుని ఇద్దరు మళ్ళీ ఈవిడింటికి వచ్చారు, కూర్చున్నారు, అరుగు మీద మాట్లాడుకుంటున్నారు. 25 సంవత్సరముల క్రితం పిల్లవాడిగా ఉండగా నూతిలో పడిపోయిన వాడు ఇప్పుడు అంత వాడై పెద్ద సూటు బూటు హ్యాటు వేసుకుని కారులోంచి దిగి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. ఈ కూర్చున్న అమ్మలక్కంది, అమ్మా ఆనాడు మన ఇద్దరం మాట్లాడుకుంటూ ఉండగా నూతిలో పడిపోయిన వాడు వీడే కదూ అని అడిగిందిట. అవునమ్మా, నా అదృష్టం బాగుండి బతికి బట్ట కట్టాడు, కానీ ఆనాడు నీతో మాట్లాడటంలో పిల్లవాడి సంగతే మరిచిపోయానని ఇప్పుడు తల్లి కళ్ళంబట నీళ్లు ఎట్టుకుని కళ్ళు ఒత్తుకుంటుందిట. అప్పుడెప్పుడో నూతిలో పడిపోతే ఇప్పుడు కళ్ళు ఒత్తుకోవడం ఎందుకు అంటే, ఆనాడు తాను ఆదమరచి ఉండడం చేత పిల్లవానికి కలిగినటువంటి దుఃఖానికి ఇప్పటికీ తల్లి బాధపడుతూనే ఉంటుంది. ఇది భృశం భవతి దుఃఖిత.
తల్లికుండే లక్షణం. పితేవ పరితుష్యతి. తండ్రి తాను సుఖపడాలని కోట, తన కొడుకు సుఖపడితే చాలట, తాను సుఖపడినట్టు ఫీల్ అవుతాడు. వాడు వాలంటరీ రిటైర్మెంట్ పట్టేస్తాడు, ఉన్న ఫ్లాట్ అమ్మేస్తాడు, కొడుక్కి వీసా తీసుకొస్తాడు, అమెరికా పంపించేస్తాడు. అమెరికా వెళ్ళిపోయినటువంటి కొడుకు 2 సంవత్సరాలైనా వెనక్కి రాకుండా, నాన్నగారు చాలా మంచి ఉద్యోగం వచ్చింది, ప్రమోషన్ మీద ప్రమోషన్, ఇప్పుడు 10 రోజులు సెలవు పెట్టానంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ పోతుంది, నేను రావట్లేదు, నాకో కారు, మా ఆవిడకో కారు, 2 కార్లు కొనుక్కుని బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కున్నానండి, ఏసీ కారులో ఎండలో వెడుతూ మీకు ఉత్తరం రాశాను, వెనక సీట్లో కూర్చుని మీరు సంతోషించవలసింది అని కార్డు రాస్తే రోహిణీ కార్తిలో ఈ ఉత్తరం వాడి ఇంటికి వస్తే పెంకుటింట్లో ఉన్న తండ్రి ఈ కార్డు అట్టుకుని నెత్తి మీద ఆచ్ఛాదనం వేసుకుని ఎదురింట్లో పడుకున్న వాళ్ళని నిద్రలేపి కార్డు చూపించి సంతోషపడిపోతాడు. ఈయన ఎక్కాడా ఏమైనా కారు, ఈయనకెందుకు సంతోషం, ఈయన ఎక్కక్కర్లా, తన కొడుకు ఎక్కితే చాలు ఈయన సంతోషపడిపోతాడు. పితేవ పరితుష్యతి, ఇది తండ్రికొక్కడికే ఉంటుంది ఈ లక్షణం. ఈ రెండు రాముడిలో ఉన్నాయా. వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖితః ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. అందుకని అటువంటి వాడు రాముడు కనుక మాకు రాముడు యువరాజుగా కావాలన్నారు. దశరథ మహారాజు గారు పిలిచి అన్నాడు, రేపు పొద్దున్న నీకు యవరాజ్య పట్టాభిషేకం చేస్తాను రామా, కానీ ఈ విషయం భరతుడికి తెలియకూడదు, ఆయన వచ్చే లోపలే నీకు అయిపోవాలన్నాడు. ఏం నాన్నగారు ఎందుకలాగా అని రాముడు అడగలేదు, తండ్రి నిర్ణయించాడు అంతే. ఇంకొక విషయం, ఈ విషయం మీ మామగారికి చెప్పకు సుమా అన్నాడు. ఏమండి మా మామగారికి తెలిస్తే ఏమవుతుంది నాన్నగారు అని రాముడు అడగలేదు. తండ్రి గారు నిర్ణయించారు, తనకి శిరోధార్యం అంతే. ఎప్పుడు చెప్పాడు ఈ మాట? పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్. తండ్రి ఏం చెప్తే అది చేయడానికి కొడుకు అంతే రాముడి దృష్టిలో. ఆయన అడగలేదు. రాత్రి ఉపవాసం చేసి రేపు పొద్దున్న రా అన్నాడు. రాత్రి వెళ్ళాడు, భార్యతో కలిసి ఉపవాసం చేసి పూజా మందిరంలో పడుకున్నాడు. మరునాడు ఉదయం లేచాడు. రామాయణం ఎంత ధర్మం అంటే శుభకార్యం మీద భర్త వెడుతుంటే భార్య భర్తతో పాటు గడప దాటి బయటికి వచ్చి సాగనంపకూడదు, ఆ కార్యం నెరవేరదు శుభకార్యం. అందుకని సీతమ్మ తల్లి గడప దాటి బయటికి రాకుండా గడప లోపల ఉండి రాముణ్ణి సాగనంపింది. సాగనంపితే రామచంద్రమూర్తి వచ్చారు. మొదలు నరికేసిన చెట్టులా పడిపోయి ఉన్నాడు హంసతూలికా తల్పం మీద దశరథ మహారాజు గారు. కైకేయి ఒక్కతే కూర్చునుంది. అమ్మా, నాన్నగారు యవ్వరాజ్య పట్టాభిషేకం చేస్తానన్నారు, తండ్రి గారికి నమస్కారం చెయ్యాలనుకుంటున్నారు, ఏరమ్మా అని అడిగింది. అడిగితే ఆవిడంది, లేదోయ్, రాత్రి 2 వరాలు అడిగాను మీ నాన్నగారిని, ఆ వరాలు విన్నప్పటి నుంచి ఇలా పడిపోయాడు మీ నాయన. ఏమడిగావమ్మా అన్నాడు రాముడు. నవపంచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారి రామో భవతు తాపసః అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేనా భరతో విభిషిచ్యతాం. 14 సంవత్సరాలు నువ్వు నారచీరలు కట్టుకుని పాదుకలు కూడా లేకుండా పల్లేరుకాయలు ఉన్నటువంటి దండకారణ్యంలో కాలినడకన 14 సంవత్సరాలు వైఖానస వృత్తిలో జీవితాన్ని గడపాలి. ఇదే ముహూర్తానికి మీ తమ్ముడు భరతుడికి పట్టాభిషేకం జరగాలి. ఈ 2 వరాలు కోరుకున్నానన్నాడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, యవ్వరాజ్య పట్టాభిషేకం చేస్తారని మనసులో అనుకున్నటువంటి వ్యక్తి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు తల్లి ఇటువంటి మాట మాట్లాడితే ఇంకొకడైతే ఏమైపోతాడు? మళ్ళీ కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ హే విద్ధిమాం ఋషిభిః తుల్యం కేవలం ధర్మమాస్థితం అంతే రాముడు అన్నది. అమ్మా, నన్ను ఇంతేనా అమ్మా నీకు తెలుసున్నది? మా అమ్మ కౌసల్య నన్ను ఎలా పెంచిందో నువ్వు అలా పెంచావు కదమ్మా. నాకేం కావాలి? నేను ఋషి లాంటి వాణ్ణి. నాకు నాన్నగారి మాట నెరవేర్చడం ఒకటే కావాలి. నాన్నగారు రాజ్యం పట్టం కట్టుకోమంటే నిన్నటి రోజున ఎందుకని నేను అడగలేదు. ఇవాళ నాన్నగారు అరణ్యవాసం చేయమంటే అలాగే వెళ్ళిపోతాను, చాలా సంతోషంగా వెళ్ళిపోతాను. ఒక్కసారి మా అమ్మకి నమస్కారం చేసి వెళ్ళిపోతాను. కానీ అమ్మా నేను ఒక్క విషయం అడుగుతున్నాను, ఏమనుకోకు. నన్ను 14 ఏళ్లు అరణ్యవాసానికి పంపించడానికి, భరతుడికి పట్టాభిషేకం చెయ్యడానికి నాన్నగారిని నువ్వు 2 వరాలు అడిగావా? ఎందుకమ్మా అడగడం? నువ్వు పిలిచి రామా 14 ఏళ్లు అరణ్యవాసానికి వెళ్ళిపో అంటే నేను వెళ్ళిపోనమ్మా, దీనికి 2 వరాలు అడగడం ఎందుకమ్మా? ఇప్పుడే బయలుదేరుతున్నాను, కానీ అమ్మ ఒక్కసారి నాన్నగారి కాళ్ళకి నీ కాళ్ళకి నమస్కారం చేస్తానమ్మా అన్నాడు. అని నాన్నగారు ఏమమ్మా మాట్లాడకుండా అలా ఉన్నారు, నా వల్ల ఏమన్నా తప్పు జరిగిందా? ఇది రాముడి ప్రవర్తన అంటే. ఎవరు మాట్లాడగలరండి ఇలా రాముడిలా అంటే? కైకమ్మంది, నువ్వు మీ నాన్న నాకు ఇచ్చిన వరాలు నువ్వు నిలబెట్టాలి కదా, నువ్వు అరణ్యవాసానికి వెడతావో వెళ్ళవో అని మీ నాన్న బెంగబెట్టుకున్నారు, నువ్వు వెడితే తప్ప ఆయన స్నానం చెయ్యరట, అన్నం ముట్టరట. ఎంత మాట అన్నావమ్మా, ఇప్పుడే వెళ్ళిపోతున్నానన్నాడు. కౌసల్యామాత దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆవిడ పాదాలకి నమస్కారం చేసి, అమ్మా పితృవాక్య పరిపాలనార్థం 14 సంవత్సరములు అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నానన్నారు. అంటే ఆవిడంది, మీ నాన్నకి 60,000 సంవత్సరముల వయస్సు వచ్చిన తరువాత యవ్వనంలో ఉన్న కైకని తెచ్చి అంతఃపురంలో పెట్టి పట్టమహిషి దగ్గరికి రావడమే మానేశాడురా. ధర్మాత్ముడైన కొడుకువి నువ్వు పుట్టావని సంతోషిస్తున్నాను. నువ్వు అరణ్యవాసానికి వెళ్ళిపోయిన తరువాత ఇక్కడ మీ నాన్న వల్ల సుఖం లేదు. కొడుక అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, నన్ను చూసేవాడెవరుంటాడు? భరతుడు యువరాజైతే, అందుకని నీతో అరణ్యవాసానికి వచ్చేస్తాను, తీసుకెళ్లమంది. రాముడి ధర్మం చూడండి. రాముడు అన్నాడు, ఎంత మాట అన్నావమ్మా, భర్తుక్కిల పరిత్యాగో నృశంసః కేవలం స్త్రియాః సభవత్య నకర్తవ్యం మనసాపి విగర్హితం. ఏ స్త్రీ భర్తని విడిచిపెట్టేస్తానన్న మాట నోటితో అన్నదో ఆ స్త్రీ ముఖం కూడా చూడకూడదు, సమస్త పుణ్యరాశి పోతుంది. ఏ కారణం చేత కూడా భర్తని విడిచిపెడతానన్న భార్య అసలు స్త్రీయే కాదు. అటువంటి స్త్రీ ముఖం చూడకూడదు. నువ్వు ఈ మాట అనకూడదు, నేను వినకూడదు. నీకు నాకు కూడా దశరథ మహారాజు గారే సమస్త కాలముల యందు ప్రభు, నువ్వు ఆయనని సేవించు, నాతో రావడానికి వీల్లేదన్నారు. ఆశ్చర్యపోయింది కౌసల్యాదేవి. యన్మంగళం సహస్రాక్షే సర్వదేవ నమస్కృతే వృత్రణాసే సమభవత్తత్తే భవతు మంగళం అని మంగళాశాసనం చేసి పంపించింది. లక్ష్మణమూర్తికి ఎక్కడలేనటువంటి ఆవేశం వచ్చింది. ఆవేశం వచ్చి అన్నగారి దగ్గరికి వెళ్ళి అన్నాడు, అన్నయ్య చేతకాని వాళ్ళ ధర్మం పాటిస్తున్నాను ధర్మం పాటిస్తున్నానన్న భ్రాంతికి లోనైపోయావన్నయ్య. పెద్ద కుమారుడికి రాజ్యాన్ని స్వీకరించేటటువంటి అధికారం ఉంది. నాన్నగారెవరన్నయ్య? యవ్వనంలో ఉన్న స్త్రీని తెచ్చి భార్యగా చేసుకుని ఆవిడికి పుట్టిన కొడుకుని తన సొంత సొమ్ము ఇచ్చినట్టు రాజ్యం ఇస్తాడా? నాన్నగారెవరు రాజ్యం ఇవ్వడానికి? నువ్వు ఒక్కసారి నీ కనుసైగ చెయ్యి, నా ధనస్సుకి సంధించినటువంటి బాణ పరంపర చేత ఈ కోసల రాజ్యాన్ని కాల్చి దశరథ మహారాజు గారిని ఖైదు చేసి నిన్ను ఇదే ముహూర్తానికి పట్టాభిషిక్తుణ్ణి చేస్తానన్నాడు. గురోరప్యవలిప్తస్య కార్యాకార్యమజానతః ఉత్పదం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం. వాడు పెద్దవాడవచ్చు, అన్నవచ్చు, తండ్రి అవచ్చు, ధర్మం తప్పిన తర్వాత వాడేం పెద్దవాడు, అనుజ్ఞయ్యన్నయ్య ఇప్పుడే బంధిస్తానన్నాడు. రాముడు ఏమన్నాడో తెలుసా అండి? ఎంత మాట అన్నావు లక్ష్మణ, అసంకల్పితమేవేహాయతకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం నమ దైవస్య కర్మ తత్. ఇది రాముడి ధర్మం అంటే. ఆయన ఎప్పుడూ ధర్మమే ఆయనకి కావలసింది. ఏరా నిన్న రాత్రి పిలిచి పట్టాభిషేకం చేసుకోమంటే నాన్నగారా, ఇవాళ పిలిచి అరణ్యవాసం చేయమంటే నాన్నగారు కాదా? రాజ్యం ఇస్తే నాన్నగారు, రాజ్యం ఇవ్వకపోతే నాన్నగారు కాదు. నేర్పాడండి జాతికి రామచంద్రమూర్తి. తండ్రి ఉండగా నాన్నగారు ఇల్లు ఎన్ని వాటాలు వేస్తారండి? మీకు వాటా ఎందుకు? నలుగురి దగ్గర 4 నెలలుంటే మీ జీవితం వెళ్ళిపోదా? 2 స్ట్రోక్స్ ఇప్పటికే వచ్చాయి, ఏం ఉండిపోతారా ఉట్టి కట్టుకుని అని అడిగేటటువంటి పిల్లలు పుట్టిన దేశంలో ఎలా బ్రతకాలో, తండ్రితో ఎలా మాట్లాడాలో, తమ్ముడికి ఎలా నచ్చ చెప్పాలో నేర్పాడు రామచంద్రమూర్తి ధర్మానికి కట్టుబడి. అందుకే రామాయణం కల్పిత గాథ కాదు. రామాయణం ఎంతకాలం బ్రతికుంటుందో అంతకాలమే మానవత్వం బ్రతికుంటుంది. రామాయణం అక్కర్లేదన్ననాడు మానవత్వం అక్కర్లేదు, పోతుంది మానవత్వం. అది రాముడు చెప్పిన మాట. నిన్నను రాజ్యం ఇస్తానన్నవాడు తండ్రే, ఇవాళ అరణ్యవాసం చెయ్యమన్నవాడు తండ్రే. అందుకని నాకు కావలసింది పితృవాక్య పరిపాలనం తప్ప నా సుఖమా కాదా అన్నది నాకు అక్కర్లేదు, నేను అరణ్యవాసానికి వెళ్ళిపోతానన్నాడు. భార్య దగ్గరికి వెళ్ళాడు. సీతమ్మ తల్లింది, అంతరాముడు కూడా సీతమ్మకి చెప్పవలసి వస్తే కుంగిపోయాట, భార్య కదా. సీత కొంచెం బాధ వచ్చింది, 14 ఏళ్ళు అరణ్యవాసం చెయ్యాలి, బయలుదేరుతున్నానన్నాడు. అంటే సీతమ్మంది, ఏమిటి దానికి అంత బాధపడుతున్నారు ఎందుకు, వెడుతున్నాను వెడుతున్నానంటున్నారేమిటి, వెడుతున్నామనండి, నేను వస్తున్నానండి. అంటే ఆయన అన్నాడు, అదేమిటి నువ్వెక్కడి నుంచి వస్తావు, నువ్వెందుకు వస్తావు, నువ్వు రావడానికి వీల్లేదు, మా నాన్నగారు నన్ను అరణ్యవాసం చేయమన్నారు కానీ నిన్న అరణ్యవాసం చేయమని లేదన్నారు. అంటే రాముడి ధర్మం చూడండి, నిజంగా చదవాలి అయోధ్యకాండ. ఒకసారి అయోధ్యకాండ చదివినా విన్నా ఆశ్చర్యంగా ఉంటుంది. నేను టైం లేదని కుదించేస్తున్నాను కానీ నిజానికి చాలా బాధతో అసలు నిజంగా ఏమి సంవాదం జరుగుతుందండి సీతారాముల మధ్య. నువ్వు రావద్దన్నాడు. అంటే ఆవిడంది, ఎందుకు రాకూడదని, భర్త భార్యని సుఖపెట్టాలి తప్ప కష్టపెట్టకూడదు, ఇక్కడుంటే సుఖపడతావు, అక్కడికొస్తే కష్టపడతావు అంది. అంటే ఆవిడంది, ఏం కష్టం ఉంటుంది అక్కడ, పాములు పాకుతాయి, దోమలు కుడతాయి, క్రూర మృగాలు అరుస్తాయి, చెట్టు చేమల కింద పడుకోవాలి అని అన్నీ చెప్తే ఆవిడంది ముళ్ళు ఉంటాయండి అని. రాముడంటే సీతమ్మంది, మీరు 14 సంవత్సరములు పాదుకలు లేకుండా నడుస్తారు కదా, గురువులకి దర్భలు తీసుకెళ్లేటప్పుడు శిష్యులు మొదలు వరకు కోసేస్తారు కదా, ఆ ముళ్ళిలా పైకి లేచి ఉంటాయి, పాదుకలు లేకుండా మీరు కాలు పెట్టినప్పుడు అవి మీ కాళ్లల్లో గుచ్చుకుని రక్తం కారుతుందేమో, అగ్రతస్తే గమిష్యామి మృద్నంతి కుశకంటకాన్, అందుకని నేను ముందెడతాను, ఆ దర్భల్ని తొక్కుతాను, అవి మెత్తపడ్డాక మీరు నడుత్తురు గాని ఆ శుశ్రూష చెయ్యలేనప్పుడు నేనెందుకు. సాధారణంగా అక్కడ చాలా కష్టం ఉంటుంది అంటే మీరు వెళ్ళిరండి అన్నది కాదు భార్య. భార్య అంటే ఎలా ఉండాలో ధర్మం నేర్పిందండి మహాతల్లి. మా పుట్టింట్లో ఇలాంటి అలవాటు లేదండి, వీళ్ళింట్లో అంతే అన్నది భార్య. మెట్టినింటి పేరే స్మరించినది పతివ్రత మహాభాగా ఛాయేవాను గతా సదా. వాడి దౌర్భాగ్యం అన్నమాట అటువంటి భార్య దొరికిందంటే. మీరు ఉత్తమ వంశ సంజాతులో కాదో నిర్ణయింపబడేది మీ ప్రవర్తన చేత. మీ అత్తగారిని, మీ మామగారిని, మీ అత్తవారి ఇంటిని, మీ భర్తని, మీ బావమరుదుల్ని, మీ మరుదుల్ని తలుచుకున్నది భార్య. అస్తమానం పుట్టింటి వైభవాన్ని మర్చిపోమ్మని ఎక్కడా చెప్పలేదు. తండ్రిని పుట్టింటి వైభవాన్ని గుర్తుపెట్టుకోవలసిందే. కానీ మాట్లాడినప్పుడల్లా వీళ్ళకి ఇదే అలవాటండి, మా ఇళ్లలో అలవాటు లేదు ఇది అంటారు కొందరు. అది వాడి దౌర్భాగ్యాన్ని సూచిస్తుంది. సీతమ్మ నేర్పింది, అలా మాట్లాడకండి అని నేర్పింది ఆవిడ. అగ్రదస్తే గమిష్యామి మృద్నంతి కుశకంటకాన్. ఆవిడంది, నువ్వుండగా నాకు కష్టమేమిట్రామా అసలు? నా తంత్రి వజ్యతే వీణ నా చక్రే వర్తతే రథ నాపతి సుఖమేదేతా యస్యాత్ విశతాత్మజ. ఇక్కడ దశరథుడున్నాడు, లక్ష్మణుడున్నాడు, భరతుడున్నాడు, శత్రుఘ్నుడున్నాడు, వాళ్ళందరూ రక్షిస్తారు, నువ్వు ఇక్కడుండు, నీకు ఇక్కడ సుఖం ఉంటుందంటావేమిటయా? నా తంత్రి వజ్యతే వీణ, వీణ తీగ గోటి చేత కొట్టబడి కొట్టబడి దెబ్బతిని మోగుతుంది. వీణ తీగ మోగుతోందంటారా, వీణ మోగుతోందంటారా? రథచక్రం రహదారి మీద నడిచేటప్పుడు గోతుల్లో పడి దెబ్బలు తిని నడుస్తుంది. రథచక్రాలు నడుస్తున్నాయంటారా, రథం నడుస్తోందంటారా? అమ్మ నిద్రలేచి నిద్ర మంచం మించి దిగుతుంటే అరిచేతులు అమ్మ కాళ్ల కింద పెట్టి నడిపించేటటువంటి 1000 మంది కుమారులు ఉండవచ్చుగాక. ఇంతమంది ఇచ్చేటటువంటి సుఖం, భర్త ఇచ్చేటటువంటి సుఖం ముందు ఫోటో వంతుకి సరిపోదు. నువ్వున్నది అయోధ్య, నువ్వు లేనిది అరణ్యం, నాకు అక్కర్లేదు, నీతో వస్తానంది. అంటే రాముడు అన్నాడు, ఎంత చిత్రమైన మాట అన్నాడో తెలుసా అండి? ఇది రాముడు అనగలడు, వేరొకడు అనలేడు. విప్రియం నచ కర్తవ్యం భరతస్య కదాచన సహిరాజా ప్రభుస్త్వైవా దేవస్య చ కులస్య చ. సీత, భరతుడు రాజవుతున్నాడు, ఆయన యువరాజు అవుతాడు. నువ్వు వదినగారిగా ఇంతకు ముందు నువ్వు మరిది కదా అని ఓయ్ భరత ఇలా రావోయ్ అని పిలిచి స్వతంత్రంగా ఆయనకి కొన్ని పనులు చెప్పేదానివి. ఇప్పుడు అలా పిలవకు సుమా, ఆయన యువరాజు, మన కుల గౌరవం ఆయన చేతిలో ఉంది, ఆయన సింహాసనం మీద కూర్చుంటాడు. అరమరికలిరిగి భరతుడి పట్ల గౌరవంతో ప్రవర్తించడం నేర్చుకో. ఇది రాముడు చెప్పిన మాట. తన రాజ్యాన్ని భరతుడు కొట్టేస్తుంటే ఈ మాట భార్యకి చెప్పగలిగినటువంటి వాడు ఉంటాడండి ప్రపంచంలో? తన కుల గౌరవం మీద, తన తండ్రి మాట మీద, తన తమ్ముడి రాజ్యాధికారం మీద రాముడికున్న ప్రేమ అటువంటిది. నేను విననేగాక వినను. అహంగమిష్యామి వనం సుదుర్గమం మృగాయుతం వానర వానరైర్యుతం అహం నివశ్యామి యథాపితుర్గృహే తవైవ పాదాయుపగృహ్య సంయుతాని అవతార ప్రయోజనాన్ని జ్ఞాపకం చేసింది అమ్మవారు. నేను అక్కడే ఉంటాను అరణ్యంలో అంటే భార్య ఎటువంటిదో గుర్తెరగకుండా భర్త తాళి కట్టిన దగ్గర నుంచి ఏ పని పడితే ఆ పని చెప్పకూడదు. ఇది రాముడు చెప్పిన తీర్పు. భగవంతుడి చేత ఇయ్యబడినటువంటి కానుక భార్య. అందుకని ఎప్పుడు పడితే ఎప్పుడు ఎలా పడితే అలా తను ఎక్కడికో తనకిష్టమైన పనులు చెయ్యడానికి వెళ్ళిపోతూ భార్యని కూడా నీ ఇష్టంతో సంబంధం లేదు, నన్ను కట్టుకున్న తర్వాత నా ఇష్టం అని చెప్పేసి అస్తమానం ఆవిడ్ని బలవంత పెట్టకూడదు. భార్యని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నేర్పాడండి రామచంద్రమూర్తి. ఎందుకని జనక మహారాజు గారు కన్యాదానం చేస్తూ చెప్పాడు, ఈవిడ కామ్యపత్ని కాదు, నీ చిత్తం వచ్చినట్టు నీ చేతిలో ధనస్సు పట్టుకున్నట్టు కత్తి పట్టుకున్నట్టు నీ ఇష్టం వచ్చినట్టు వాడడానికి వీల్లేదు. ఈవిడ పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా అందుకిస్తున్నాను రామా అన్నాడు. ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు. తను ఎందుకు కన్యని స్వీకరించాడో గుర్తు పెట్టుకున్నాడు. నీ అంత నువ్వు పరిపూర్ణమైన మనస్సుతో వస్తున్నావో లేదో పరిశీలించడానికి ఈ మాట అన్నాను. ఇంత నిండు మనస్సుతో నాతో నువ్వు వస్తే స్వాగతిస్తున్నాను సీత, నాతో రా అన్నాడు. ఇది రాముడి ధర్మం. ఇవాళ మన దిక్కుమాలిన సంస్కారం ఏ స్థితికి వచ్చిందంటే, తాళి కట్టిన దగ్గర నుంచి ఆదివారం వస్తే వీడు ఆరుగురిని పోగేసుకొస్తాడు, హాల్లో కూర్చుని అట్ట ముక్కలతో ఆట మొదలెడతాడు, ఆవిడ కాఫీలు తీసుకొచ్చి వీడికి అందించాలి. ఎందుకు అంటే నేను తాళి కట్టాను కాబట్టి నా ఇంటి పెరటిలో ఉన్న గొర్రెకి నా ఇంటిలో ఉన్న భార్యకి తేడా తెలియనటువంటి సంస్కార రహితమైన స్థితికి మనం చేరిపోయాం. రాముడు తాను తాళి కట్టినటువంటి భార్యని అరణ్యవాసానికి తీసుకెళ్లడానికి ఇష్టపడిన భార్యని ఎంత పరిశీలించి తీసుకెళ్లాడో చూడండి. నిష్కారణంగా భార్యని కష్ట పెట్టకూడదు, ఆవిడ కంటి వెంట నీటి బిందువు రాలకూడదు. ఇది నేర్పాడు రాముడు. ఈ ధర్మాన్ని.